ఈరోజు గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే తెలుసు కదా మనందరినీ. ఆ, భారత రాజ్యాంగాన్ని మనకు మనం పరిపాలించుకోవడానికి, మనకు మనమే శాసనాల ద్వారా మన భారతదేశాన్ని పరిపాలించుకోవడానికి మనకు మనమే ఆ, మన తలరాతను రాసుకున్న రోజు. మన రాజ్యాంగాన్ని, మన భారతదేశాన్ని ఎలా పరిపాలించుకోవాలి, మనం ఎలా డెవలప్మెంట్ కావాలి, మన భారతదేశంలో ప్రజాస్వామ్య, లౌకిక, సెక్యులర్ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఈ యొక్క మన యొక్క భారతదేశాన్ని యావత్ ప్రపంచానికి ఒక తలమానికంగా నిలబెట్టాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు ఆయన యొక్క టీం ప్రపంచ నలుమూలలా తిరిగి ప్రపంచవ్యాప్తంగా చెందిన వివిధ దేశాల రాజ్యాంగ సంపు సంపుటలను, అంటే రాజ్యాంగంలోని ప్రధానమైన అంశాలను, ముఖ్యమైన అంశాలను, మన్ మంచి అంశాలను ప్రపంచ దేశాల నుంచి సేకరించి మన భారతదేశాన్ని యొక్క రాజ్యాంగాన్ని రూపుదిద్దడం జరిగింది. అటువంటి మహోన్నతమైన భారతదేశం రాజ్యాంగము మనకు మనం సమర్పించుకున్నందుకు ఎంతో గర్వంగా మనం ఈరోజు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. సోదరులారా, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు మన భారతదేశం సుమారు రెండు వందల యాభై సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిపోయింది. అటువంటి బానిసత్వాన్ని ఆ రోజు మన పూర్వీకులు చూశారు. తను పాము పండించుకున్న పంట తినడానికి లేదు, వాళ్ళు కుట్టుకున్న బట్టలు వాళ్ళు తొడుక్కోవడానికి లేదు, వాళ్ళు ఆ, కట్టుకున్న ఇండ్లు, కట్టుకున్న బట్టలు, తినడానికి తిండి ఇవేమైనా కానీ వాళ్ళు అప్పుడు రూల్ చేసే, భారతదేశానికి రూల్ చేసే బ్రిటిష్ వాళ్ళ ఆ, కనుసైగల్లో వారి యొక్క బతుకులు నడిచేవి. అణగారిన వర్గాలు ఎంతో ఆ, అణిచివేతకు చాలా వరకు మనం చూస్తున్నాం. ఈ నేటికి కూడా అటువంటి వ్యవస్థ మన భారతదేశంలో ఉంది. అటువంటి ఆ ఏంటంటే నమూనాలు, అటువంటి నమూనాలు మన భారతదేశంలో చాలా చోట్ల వివిధ ప్రాంతాల్లో కనపడుతూనే ఉన్నాయి. ఎలా బానిసత్వం వైపు మన భారతదేశాన్ని ఎలా బాని బలవంతంగా బానిసత్వం వైపు ఎలాగైతే నెట్టుకొని పోయారో బ్రిటిష్ వాళ్ళు, ఈ రోజు కూడా మన భారతదేశాన్ని అటువంటి బానిసత్వం వైపు, అటువంటి నిరంకుశత్వం వైపు బలవంతంగా నెట్టివేసే ప్రయత్నం ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ నేడు చేస్తుంది. సోదరులారా, రెండు వందల సంవత్సరాలు బానిసత్వంలో నక్కి మగ్గిపోయిన మన పూర్వీకులు, మన భవిష్యత్తరాలు ఈ యొక్క బానిసత్వాన్ని చూడకూడదు, ఇటువంటి బానిసత్వ సంకెళ్ళు మన భావితరాలకు వేయకూడదనే అదే ఉద్దేశంతో మన పూర్వీకులు హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ కలిసి పోరాడి వారి యొక్క ప్రాణత్యాగాలు చేసి మన దేశానికి, భారత భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. అటువంటి స్వతంత్ర సమరయోధుల వారసులం మనం. ఎవరు? స్వతంత్ర సమరయోధుల వారసులమే మనం కదా, అవునా కాదా? అటువంటి స్వతంత్ర సమరయోధుల వారసులు నేడు తమ యొక్క పౌరసత్వాన్ని నిరూపించుకునే స్థాయికి దిగజారడం జరిగింది. స్వతంత్రోద్యమంలో ఏ పాత్ర లేని ప్రబుద్ధులు నేడు దేశాన్ని ఏలుతున్నారు. కానీ స్వతంత్రోద్యమంలో పాలు పంచుకున్న స్వతంత్ర సమరయోధుల వారసులు నేడు పౌరసత్వాన్ని నిరూపించుకునే దుర్భర పరిస్థితుల్లోకి చేరుకున్నాం. ఎందుకు? ఎందుకంటే మనము ఎకనామికల్గా, ఎడ్యుకేషనల్గా, పొలిటికల్గా ఈ యొక్క భారతదేశం యొక్క గ్రౌండ్లో రాణించలేకపోయాం కాబట్టి. ఎక్కడైతే మన తలరాతలు రాయబడతాయో అక్కడ వరకు మనం చేరుకోలేకపోయాం కాబట్టి. అందుకనే నేడు సోదరులారా, మన భారతదేశం ఎప్పుడైతే డివైడ్గా డివైడ్ అయిపోయిందో, ఎప్పుడైతే పార్టీషన్ జరిగిందో మన భారతదేశం, అప్పుడు చాలా వరకు ఉన్నతమైన వ్యక్తులు, మళ్ళీ మంచి ఆలోచన విధానం కలిగిన వ్యక్తులు, మంచి మంచి శాస్త్రజ్ఞులు అందరూ అటువైపు వెళ్ళిపోయారు. ఇక్కడ ఏమన్నా మిగిలిందంటే ఒక్క గడ్డి మాత్రమే మిగిలింది. అటువంటి పరిస్థితుల్లో మన యొక్క కమ్యూనిటీకి లీడ్ చేయాల్సిన బాధ్యత తమ నెత్తి మీద పెట్టుకోవాల్సిన పెద్ద మనుషులు ఎవరైతే మన భారతదేశానికి సెక్యులర్ వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ, లౌకిక వ్యవస్థ, ఈ యొక్క భారతదేశానికి కులమతాలకు అతీతంగా మేము పరిపాలిస్తామని అధికారంలో అప్పటికి వచ్చారు అప్పుడు వచ్చారో వాళ్ళు ఈ యొక్క కమ్యూనిటీని చాలా కార్నర్ వరకు తీసుకొని పోయి పెట్టివేయడం జరిగింది. వాళ్లకు రాజకీయంగా ఎదగనివ్వడం లేదు, ఎదగనీయలేదు, ఎడ్యుకేషనల్గా ఎదగనీయలేదు, ఎకనామికల్గా ఎదగనీయలేదు. ఈరోజు వారి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ కమ్యూనిటీ యొక్క పరిస్థితి నేడు ఎస్టీ, ఎస్సీ, బి దళితుల కన్నా దుర్భరమైన పరిస్థితుల్లో ఎవరైనా బతుకుతున్నారంటే ఆ యొక్క ముస్లిం కమ్యూనిటీ బతుకుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ యొక్క కమ్యూనిటీని బయటికి తీసుకురావాలని రావాలని Social Democratic Party of India గత తొమ్మిది పదమూడు సంవత్సరాలుగా పదమూడు పంద్ర గత పదహైదు సంవత్సరాలుగా Social Democratic Party of India భారతదేశ వ్యాప్తంగా అనితి కాలంలోనే వ్యాప్తి చెంది ప్రత్యక్ష రాజకీయాలలో క్రియాశీల పాత్ర పోషించుకొస్తుంది. ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం వారిపైన జరుగుతున్న దురాగతాలను వ్యతిరేకించి ప్రజాస్వామ్య వ్యవస్థని, లౌకిక వ్యవస్థని ఎలాగైతే వీళ్ళు నిర్వీర్యం చేయదలుచుకున్నారో మరొకసారి పునర్ని పునర్నిర్మించడానికి Social Democratic Party of India క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటూ వస్తుంది. సోదరులారా, ఇటువంటి పార్టీ యొక్క మనం భాగ్యస్వాములైనందుకు ఎంతో గర్వపడాలి. ఎందుకంటే నేడు ఒక్క వెయ్యి రూపాయల కోసం, పదివేల కోసం, పదహైదు వేల కోసం తన సొంత తమ్ముళ్ళని, సొంత అక్కళ్ళని దొంగ ఓట్లు వేయడానికి తీసుకుని వచ్చే రోజులను మేము చూస్తున్నాం. నేను సొంతంగా చూశాను నా వార్డులో. తను ఎవరో తెలుదు, వెయ్యి రెండు వేల రూపాయల కోసం నా చెల్లి ఓటిది, నా అక్క ఓటిది, నా తమ్ముడు ఓటిది, ఏపీఆలి అని తీసుకుని వస్తున్నారు. అటువంటి దుర్భరమైన పరిస్థితులు మన కమ్యూనిటీ బతుకుతుంది. ఇటువంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళు కూడా సగర్వంగా సగర్వంగా తలెత్తుకొని బతికేటట్టు చేసేయడానికి సోషల్ చేయడానికి Social Democratic Party of India పని చేసుకుంటూ వస్తుంది. కాబట్టి సోదరులారా, మనమందరం ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈరోజు Social Democratic Party of India Nandyal కాన్స్టిట్యున్సీలో కూడా పోటీ చేయబోతున్నాం మనం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి, ప్రతి ఒక్కరూ ఇది మన పార్టీగా భావించి, ప్రతి ఒక్కరూ రాబో తరాలను బానిసత్వం నుంచి విముక్తి కలగాలి, మనం కాకపోయినా మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మనం గ్రౌండ్ లెవెల్లో దిగి పనిచేయాలి. మన కోసం మన పూర్వీకులు పోరాడి మనల్ని స్వతంత్రం తీసుకుని వచ్చారు. ఇప్పుడు మనం పోరాడాల్సిన అవసరం ఆవశ్యక అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే రాబో తరాలు బానిసత్వంలో మగ్గిపోతాయి. రాబో తరాలు మేము చనిపోయిన తర్వాత మా సమాధులపైకి వచ్చి ఉమ్మి వేయిపోకూడదు. వాళ్ళు వచ్చి సలాం చేసి పోయాలా? ఏం చేసి పోవాలా? సలాం చేసి పోవాలా. ఎందుకంటే మన కోసం వీళ్ళు పోరాడి తన ప్రాణాలు అర్పించారని. ఎలాగైతే మన పూర్వ